కరూరులో జరిగిన రోడ్ షోలో భయానక ఘటన చోటు చేసుకుంది. తొక్కిసలాటలో అమాయక ప్రజలు, చిన్న పిల్లలతో సహా నలభై మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటనపై తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూ రాజనాల శ్రీహరి స్పందించారు. ఆయన మాట్లాడుతూ రాజకీయ పార్టీలు నిర్వహించే బహిరంగ సభలు, రోడ్ షోలు, అలాగే సినిమా పరిశ్రమలో జరిగే ప్రమాదాలపై ఇకపై ఆపాలని కేంద్ర హోంశాఖ, సుప్రీంకోర్టును కోరారు. ఈ రకమైన రోడ్ షోల వల్ల ప్రజలకు లాభం ఏమీ ఉండదు. కానీ అమాయకుల ప్రాణాలు ప్రమాదంలో పడుతున్నాయి. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా వెంటనే రాష్ట్ర పార్టీలు, సినీ పరిశ్రమ రోడ్ షోలు నిలిపివేయాలని రాజనాల శ్రీహరి విన్నవించారు.
నిన్న తమిళనాడు రాష్ట్రంలోని కరూర్ జిల్లాలో జరిగిన తొక్కిసలాట్లో నలభై మంది చనిపోవడం చాలా దురదృష్టకరం. నేను గతంలో పలుమార్లు నేను ప్రభుత్వాలను, సినీ నాయకులను, సినీ పరిశ్రమలను కూడా హెచ్చరించడం జరిగింది. బహిరంగ సభలనేటి బహిష్కరించండి. అవి రాజకీయ పార్టీలు కానీ, సినీ ప్రముఖులు కానీ, అది కేంద్ర రాష్ట్రాల్లో ఏ పార్టీలైనా కానీ బహిరంగ సభలను మినిమం ఐదు వేల మందితోనూ, లేకపోతే మీరు ఆన్లైన్లోనూ సభలు ఏర్పాటు చేయాలి తప్ప బహిరంగ సభలు లక్షలతో బహిరంగ సభలు పెట్టి మీరు ఎన్ని లక్షలు ఎక్స్గ్రేషియా ఇచ్చినా కానీ ఆ ప్రాణాలు తిరిగి రావు, ఆ కుటుంబాన్ని ఎవరు ఆదుకోలేరు. కనుక నేను సుప్రీంకోర్టుని, కేంద్ర హోంశాఖను నేను ఒక్కసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి ఎటువంటి బహిరంగ సభలకు పర్మిషన్ లేకండి, బహిరంగ సభలను రద్దు చేయండి, బహిష్కరించండి. వీళ్ళ వీటి వలన పొల్యూషన్, ట్రాఫిక్ అంతరాయము, వీటి వలన ప్రాణహానిలు, వీటి వల్ల నష్టాలే తప్ప లాభాలు ఎవరికి లేవు. కేవలం లాభాలు సినీ నిర్వాహకులకు, రాజకీయ నాయకులు నిర్వహించే వారికే లాభం తప్ప ఏ పేద ప్రజలకు లాభం లేదు. ఈ సంఘటన ఇది పలుమార్లు జరిగిన సంఘటన చాలా సార్లు సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఇప్పటికైనా తక్షణం కేంద్రం గ్రహించి ఈ యొక్క సభలను బహిష్కరించే విధంగా చట్టసభల్లో, పార్లమెంట్లో తీర్మానాలు చేసి బహిరంగ సభలను రద్దు చేయాల్సిందిగా నేను అన్ని పార్టీలను, అన్ని సినీ పరిశ్రమల నాయకులను నేను హెచ్చరిస్తున్నాను.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.